నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఉన్నత అధికారులు, పెద్ద పెద్ద అధికారులు వాళ్ళు ఎలా అవినీతి సొమ్ము సంపాదించుకుంటున్నారనేది ఒక కథనం చూద్దాం. సార్తో ఏదైనా పని ఉంటే వాళ్ళ ఇండల్లో ఉండే మేడం గారు వాళ్ళ భార్యలే స్టార్ హోటల్లో కూర్చొని, ఆఫీసుల్లో కూర్చొని సార్తో నీకు పని ఉంటే ఈ పనికి ఇంత రేటు, ఈ పనికి ఇంత రేటు అని తీసుకుంటున్నారు. ఇది కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి. ఏం జరిగింది ఏమనేది తెలుసుకున్నాం. ఆఫీసులే తెరిచారంట కొంతమంది. ఏమి అంటే కొందరు ఉన్నత అధికారులు అక్రమాలకు తోడుగా భార్యలు వసూలు చేస్తున్నారు. ఉన్నతాధికారులు ఉంటారు కదా, వాళ్ళతో పని ఉంటే పోతామంటే సార్ని కలవాలంటే వాళ్ళ భార్యలను ఎవరు నమ్మట్లే. వాళ్ళ భార్యలే ఆఫీసులు ఓపెన్ చేసుకొని సార్తో నీకు పని ఉంటే నన్ను కష్టం కలవాలి, కలిసిన తర్వాత నాకు ఫీజు ఇవ్వాలి, సార్తో పని ఉంటే మళ్ళీ ఇంకో ఫీజు ఇవ్వాలనేది ఈ అవినీతి తిమింగలాలు పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇలాంటి పనులు చేస్తున్నారంట. సార్తో ఏదైనా పని కావాలంటే ముందుగా మేడంను కలవాలి. సార్ అపాయింట్మెంట్కి ఒక రేటు, పని చేయడానికి మరో రేటు ఉంటుంది. పనిని బట్టి రేటు ఎంత అన్నది మేడం నిర్ణయిస్తారు. మేడం ఓకే చెప్తేనే పని జరుగుతుంది, లేకుంటే అంతే. కూటమి ప్రభుత్వంలో కొందరు ఉన్నతాధికారులు అవినీతి భాగవతం ఇది. సెటిల్మెంట్లకు స్టార్ హోటళ్లు వేదికలు అవుతున్నాయి. కొందరు మేడంలు ఏకంగా ఆఫీసులే తెరిచారు. అంతేనా, సహాయకులను కూడా నియమించుకున్నారు. ఇంకా ప్రత్యేక వాట్సాప్ గ్రూపులు, లంచ్ మీటింగ్లతో జోరుగా వ్యవహారాలు చక్కబెడుతున్నారు. ఉన్నతాధికారుల భార్యలే ఈ పనులు చేస్తున్నారంట, ఎవరో కాదు. చూడండి, వైసీపీ ప్రభుత్వంలో ఓ ఎలుగు ఎలిగిన అనేక మంది డిప్యూటీ కలెక్టర్లను కీలకమైన డివిజన్లకు ఆర్టీఓలుగా నియమించడంలో ఓ అధికార పాత్ర ఉంది. ఇందుకోసం సారగారు మేడం వద్ద కౌంటరు నడిపారని తెలిసింది. 14 ఆర్టీఓ పోస్టులు మొత్తం 42 కోట్ల పైనే వసూలు చేశారని ప్రచారం ఉంది. చూడండి, వైసీపీ ప్రభుత్వంలో అట్లా జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇలా జరుగుతుంది. చూడండి, సార్ని కలవాలంటే ముందు మేడం కలవాలి. మేడం కలిస్తే మేడం దగ్గర పోయి, మేడం నాకు ఈ సంతకం మీద దీని మీద సంతకం కావాలంటే దో నాకు ఒక రేటు, ఈ రేటు ఓకే అంటే అప్పుడు సార్ సంతకం పెడతారు. అట్లా ఉన్నతాధికారుల భార్యలు సెటిల్మెంట్కి దిగారంట కూటమి ప్రభుత్వంలో. అవి దాంట్లో కోసం స్టార్ హోటళ్ళు చూసుకోండి. జగన్ జమానాలో కొందరు ఉన్నతాధికారులు అడ్డగోలుగా సంపాదించారు. నిబంధనలు పాత పారేసి సొంత ప్రయోజనాలే పరమావధిగా పనిచేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ తరహా అవినీతి తగ్గిపోయింది అనుకున్నారు. కానీ అది మరో రూపంలో పుంతలు తొక్కుతుంది.
సాధారణంగా ఉన్నత స్థాయిలో ఉన్న అధికారుల్లో కొందరు సొంతంగా, మరికొందరు ఏజెంట్లు పెట్టుకొని డీల్ చేస్తూ ఉంటారు. సెటిల్మెంట్కు వాళ్ళు వీళ్ళు ఎందుకు అనుకున్నారేమో కానీ కొందరు ఉన్నతాధికారులు భార్యల్ని రంగంలోకి దిగారు. అధికారులు కాస్త మెతుగ్గా మొహమాటం చూపించిన వారి భార్యలు మాత్రం లెక్క లెక్క అంటూ కౌంటర్లు తెరిచారు. సిఫారసు లేఖలు, బదిలీలు, పోస్టింగ్లు, ఇతర ముఖ్యమైన పనులు చేయడానికి భారీగా వసూలు చేస్తున్నారు. కొందరు మేడంలు స్టార్ హోటల్లో రూములు తీసుకొని అక్కడే సెటిల్మెంట్లు, కీలకమైన పనులు చేయించి పెడుతున్నారు. ఫైళ్లు వారీగా టార్గెట్లు పెడుతున్నారు. ఇంకా నెలవారీ టార్గెట్లు సరే సరి. సీనియర్ అధికారుల భార్యల దందా, స్టార్ హోటల్లో కౌంటర్లు, కొత్త పుంతలు తొక్కిన అవినీతి. కొందరు ఉన్నతాధికారులు అక్రమాలకు తోడుగా భార్యలు సార్ అపాయింట్మెంటు సంతకం కావాలంటే మేడం కలవాల్సిందే. పనిని బట్టి రేటు నిర్ణయము. స్టార్ హోటల్లోనూ మీటింగులు, కొందరు ఆఫీసులో పెట్టేశారు. సర్కారు తీరును అలుసుగా తీసుకొని చెలరేగిపోతున్న అక్రమార్కులు. చూడండి, ఇది మీరే చూడండి, పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళ భార్యలే రంగంలోకి దింపారంట. ఈ పైలకింత, దీనికింత, రేట్ ఎంత, ఏమి అది అనేది నడుస్తుందంట. చూడండి, కొందరు ఉన్నతాధికారుల భార్యల లీలలు అన్నీ ఇన్ని కావు. అటు అక్రమార్జన సొమ్ముతో వ్యాపారాలు ఇలా రెండు మార్గాల్లో బాగా వెనకేసుకుంటున్నారు. మేడములు శని ఆదివారాలు కూడా పనిచేస్తూ గట్టిగా పిండుకుంటున్నారు. నేరుగా తమ భర్తల పేసీల్లోని ఈ ఆఫీస్కు వచ్చే ఫైళ్ళు మూమెంట్ను కూడా పర్యవేక్షించే స్థాయికి కౌంటర్ వ్యవస్థ వెళ్ళిపోయింది. దీన్ని బట్టి అవినీతి అక్రమ వసూళ్లను ఏ రేంజ్లో తీసుకెళ్లారో అర్థం చేసుకున్న అవినీతి సొమ్ము కొందరు హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడలో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులుగా కుమ్మరిస్తున్నారు. చూడండి, ఈ ఉన్నతాధికారుల భార్యలు ఇట్లా అక్రమంగా వసూలు చేసిన డబ్బు విజయవాడ, హైదరాబాదు, విశాఖపట్నం, బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారంట. మరి చూడండి, ఓ అధికారి జగన్ ప్రభుత్వంలో సన్నిహితంగా ఇమడలేకపోయారు. వైద్య ఆరోగ్య శాఖతో పాటు పలు శాఖల్లో చేసిన అవినీతి పనులే కారణం. కూటమి ప్రభుత్వం రాగానే ఆయన దశ మారింది. ప్రభుత్వాన్ని నడిపించే కీలక వ్యవస్థలో ముఖ్య అధికారిగా చేరిపోయారు. ఆ రోజు నుంచి ఆయన భార్య రంగంలో దిగారు. తొలుత ఇంటి నుంచి పనులని చేసేవారు. సారు రేంజ్ సచివాలయంలోని ఏ బ్లాక్కు మారిన తర్వాత సెటిల్మెంట్ స్థాయి కూడా పెరిగింది. విజయవాడ ఎంజీ రోడ్లోని 5 స్టార్ హోటల్లో పర్మనెంట్గా రూమ్ తీసుకోరు. అక్కడ మేడం ఉదయం 11:30 గంటలకు నుంచి అందుబాటులో ఉంటారు. దైవ దర్శనం లేఖలు, స్వామివారి కళ్యాణంతో పాటు కీలక అర్జిత సేవల టికెట్లు, డిప్యూటీ కలెక్టర్ పోస్టింగ్ వ్యవహారాలన్నీ ఆమె కనుసంపనలో జరుగుతున్నాయి. అంతేగాక ఆయా శాఖలు, విభాగాలు, ఉన్నతాధికారులకు సారిచ్చే ఆదేశాలకు సంబంధిత లేఖలు కూడా ఆమె మొబైల్ ఫోన్ సూచనలతో సాగుతున్నాయి. చివరికి టీటీడీ బోర్డు సభ్యుడిగా పోస్టింగ్ ఇప్పిస్తామని కూడా పైరవీలు చేశారు. ఇద్దరు సభ్యుల నుంచి 10 కోట్లు వసూలు చేశారనే ఫిర్యాదులు ఉన్నాయి. ప్రభుత్వంలో అత్యంత కీలకమైన ముఖ్య వ్యక్తి అపాయింట్మెంట్ను కూడా ఓ అధికారి అమ్మకానికి పెట్టినట్టు తెలిసింది. 10 నిమిషాల అపాయింట్మెంట్ కావాలంటే కనీసం 25 లక్షల ముట్ట చెప్పాల్సిందేనంట. చూడండి ఈ ఉన్నతాధికారుల భార్యలు చూడండి, ఇలా లీలలు, ఇలా అక్రమార్జన ఎట్లా చేస్తున్నారో ఏమో మీరే చూడండి. పరిస్థితి మనం ఎంత చేస్తుందో చూడండి, ఎంత అవినీతో చూడండి. ఉన్నతాధికారులు ఇలా వసూలు చేస్తున్నారు. అది కూటమి ప్రభుత్వంలో వచ్చినాక ఇంత అవినీతి జరుగుతుంది. దీనిపైన ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారు ఏమనేది ప్రభుత్వం చూడాలి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.